Hello hi, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక్కడ ఒక సిస్టర్ వచ్చేసి నిన్న ఒక సాంగ్కి కామెంట్ చేశారండి, అక్క శారీ వేసుకొని కొన్ని వీడియోస్ చేయండి అని. సో అందుకే శారీ వేసుకున్నానండి. ఎలా ఉంది చూసి చెప్పండి. ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను తెలుసా? ఇది మీషోలో తీసుకున్నాను, తక్కువ ప్రైస్కి వచ్చిందండి. అండ్ ఇంత మంచి look చూడండి, స్టిచ్ చేసిన బ్లౌజ్ అండ్ శారీ చాలా లెంత్ బాగుంది. నేను కట్టుకుంది ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ లొకేషన్ చూడండి, ఎంత మంచి వ్యూ వస్తుంది. మొత్తం చుట్టుపక్కల పొలాలు ఉన్నాయండి, పచ్చ పచ్చగా. సో కొన్ని రీల్స్ షూట్ చేద్దామని ఇక్కడికి వచ్చాము. చూడండి ఎంత బాగుంది కదా, ఎక్కడ చూసినా పొలం కనిపిస్తుంది మనకి, ఎంతవరకు <laughs> దృష్టి వెళ్తుంది అంతవరకు. ఇది మా ఇంటి వెనక పక్కే ఉంది, కొంచెం దూరం, ఒక 2 minutes తగులుతుంది రావడానికి బైక్ మీద. అలా వచ్చామన్నమాట. అండ్ మీరు నాకు మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు, బట్ నా లాంగ్ వీడియో చూడట్లేదండి. చూస్తే నా గురించి తెలుస్తుంది మీకు. నేను లాంగ్ అంటే 60 సెకండ్లో మనం అంత చెప్పలేం కదా, అలా అని చెప్పేసి నేను నిన్న కొండ దగ్గరికి వెళ్ళి షూట్ చేశాను కదా, అక్కడ ఒక వీడియో షూట్ చేశానండి. అది మీరు చూడండి, నిన్ననే పోస్ట్ చేశాము. అది చూస్తే దాంట్లో నేను ఏం చెప్పాను అనేది మీకు తెలుస్తుంది. అండ్ ఎందుకంటే నేను ఇవన్నీ మీకు చెప్తున్నాను, నేను ఇంతకు ముందే మీకు చెప్పానండి, నాకు ఫ్యామిలీ అనేది ఇంకేం లేదు, ఎవ్వరు లేరు, అందరూ ఇంకా ఉన్న లేనట్టుని. మా హస్బెండ్, నేను, మా పాప, బాబు, అమ్మ, తమ్ముడు. నా లైఫ్లో ఫ్యామిలీ అంటే ఇదే ఉందండి. అందుకే నేను మీకు ఒక ఫ్యామిలీలా అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి రెస్పాండ్ ఇస్తున్నారు మీరందరూ. సో నా లైఫ్లో ఏం జరిగింది, నా లైఫ్ స్టోరీ ఏంటి, అసలు ఏంటి కదా అనేది నేను మీతోనే మొత్తం చెప్తాను. కాబట్టి ఒకసారి నాది లాస్ట్ లాంగ్ వీడియో గురించి చూడండి. నెక్స్ట్ ఇంకేమైనా మీకు చేయాలా, ఈ సాంగ్ చెయ్యు, ఈ సాంగ్కి షూట్ చెయ్యు, ఇలా చెయ్యు అని చెప్పండి, నేను తప్పకుండా అలా చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ మీ అందరికీ పేరు పేరు thanks. మళ్ళీ మళ్ళీ చెప్తే ఇది ఓవర్ యాక్టింగ్లా ఉంటుంది. అండ్ నేను ఇవన్నీ వేసుకున్నానండి, నాకు ఎప్పుడు అంతగా అలవాటు లేదు వేసుకోవడం, సింపుల్గా ఉంటాను. అండ్ నాకు పెద్దగా ఆర్టిఫిషియల్గా బయటికి చూపించడం నాకు ఇష్టం ఉండదు. ఆ కామెంట్ వచ్చింది, మరి సారీ ఇంత ప్లేన్ ఉంది, నేనంత ప్లేన్ ఉంటే ఏం బాగోదు కదా అని చెప్పి వేసుకున్నానండి. నేను ఎలా అనిపిస్తున్నానో మీకు చెప్పండి చూసి. అండ్ ఇంకేమైనా మీకు రీల్స్ కావాలి అంటే నాకు కామెంట్ చేసేయండి. అండ్ మీ చిన్న చెల్లి అనుకొని bye bye, love you all.